శ్రీమాత్రే నమః. నేను మీ Shathaakshi. hrudayam గొప్పదా, manasu గొప్పదా? hrudayam అనేది మాంసంతో తయారవుతుంది, కానీ అది భౌతికమైనది కాదు, ఆధ్యాత్మికమైనది. అందులో దైవం కొలువుంటాడు. manasu manasu అనేది మనకు కనబడదు, రూపం లేనటువంటిది. అది ఒక మాయ, కానీ భౌతికమైనది. ఎందుకంటే అది అన్ని రూపాల మీద వెళ్ళి వాలుతుంది. తన చుట్టూ ఉన్న సమాజంలోని అన్ని విషయాల మీద, అందరు వ్యక్తుల మీద వాలి ఆ విషయాలన్నిటినీ తీసుకొచ్చి హృదయానికి చేరుస్తుంది. పాపం hrudayam బయటి ప్రపంచంతో పని లేకుండా భగవంతుడు కొలువున్నట్టు ఈ దేహాన్ని కాపాడటానికి నిరంతరం పనిచేస్తూ ఉంటుంది శ్రామికునిలా. పని పాటు లేని ఈ మనసు పనిచేసే హృదయానికి తన కోరికలన్నిటినీ చేర్చి బాధ పెట్టే ప్రయత్నం చేస్తుంటుంది అనుక్షణం. మనసును సంతృప్తిపరచలేక అనేక మార్లు దుఃఖిస్తుంది hrudayam. ఆ దుఃఖపు వేదన కళ్ళ ద్వారా బయటకొస్తుంది కన్నీరై. మరి మనసు ఇలా అన్ని విషయాలతో ఎలా టైఅప్ అవుతుంది? మనసు చూడలేదుగా. కళ్ళది ఆ దోషం. కళ్ళు తనకు కనిపించిన అన్ని విషయాలను మనసుకు చేరుస్తాయి. అంటే అసలు దోషి కళ్ళు. మనసును హృదయాన్ని బాధ పెడుతూ జీవితాన్ని చిన్నాభిన్నం చేస్తున్న కన్ను అనే నేరస్తునికి శిక్ష వేయాల్సిందే కదా. శిక్ష వేయకపోతే మనల్ని మనకు దూరం చేస్తాడు ఈ కన్ను. ఏం శిక్ష వేయాలి? ఒక్కటే శిక్ష, ఏ చెడు విషయాన్ని చూడకుండా ఆపడమే. బయట చూసిన ప్రతీదీ నాకంటే ఎక్కువ అనుకోవటం, కనబడిన ప్రతి వ్యక్తి నాకంటే బాగుంది అనుకోవటం, వాళ్లకున్నది నాకు లేదు అనుకోవటం, ఇవన్నీ మానేసి నీ లోపలికి చూసుకుంటే నీ అంతరాల్లో దాగున్న hrudayam, ఆ హృదయంలో కొలువున్న భగవంతుడు కనిపిస్తాడు. భగవంతుని రూపం కన్నా అందమైనవా ఈ బయటి విషయాలు? బయటి విషయాల మీద దృష్టి పెట్టడం వల్ల నీ ఆనందాన్ని కోల్పోతున్నావు. ఆనందమే బ్రహ్మ అని తెలుసుకో అని శిక్ష వేయాలి. వేసి చూడండి, పరమానందం మీ సొంతమవుతుంది. ఈ జీవితం ఎంత గొప్ప వరమో అర్థమవుతుంది. శ్రీమాత్రే నమః.